అవధూత చింతన. కాకా దీక్షిత్ గారి వర్ధంతి జూలై 4వ తేదీ. సాయి బాబా భాగవతోత్తమంలో కాకా దీక్షిత్ గారు అగ్రగణ్యులు. కాకా దీక్షిత్ గారి అసలు పేరు హరిసీతారాం దీక్షిత్. ఈయన లాయర్గా పనిచేశారు బొంబాయిలో. స్వాతంత్ర సమరయోధుడు కూడా. తిలక్ గారిని సాయిబాబా దగ్గరికి తీసుకొచ్చింది ఈ కాకా దీక్షిత్ గారు. స్వాతంత్రోద్యమంలో మితవాద ఉద్యమంలో పనిచేశారు కాకా దీక్షిత్ గారు. సాయిబాబా మేకని, ముసలి మేకని నరకమన్న పరీక్ష పెట్టారు. అది పరీక్ష అని తెలియదు వీళ్ళకి. ఫస్ట్ అబ్దుల్లాని పిలిచి ఆ ముసలి మేకని నరకమన్నారు. ఒక్క వేటితో నరుకున్నారు. ముసలి మేకని నేను నరకలేనని చెప్పి అబ్దుల్లా వెళ్ళిపోయాడు. తర్వాత శ్యామాన్ని నరకమన్నారు. శ్యామ కత్తి తెస్తానని చెప్పేసి ఎక్కడికో వెళ్ళి బయటికి మళ్ళీ చాలాసేపటి దగ్గర రాలా. అప్పుడు కాకా దీక్షిత్ని నరకమన్నారు సాయిబాబా. కాకా దీక్షిత్ మారు మాట్లాడకుండా కత్తి తెచ్చి చేతులు చొక్కా పైకెత్తుకుని ఆ మేకని నరకడానికి కత్తి పైకెత్తాడు. కత్తి పైకెత్తాడు, ఆగు ఆగు అన్నారు సాయిబాబా. నరకొద్దన్నారు. బ్రాహ్మణమై ఉండి ఏకాదశి నాడు మేకను నరుకుతావు, ముసలి మేకను నరుకుతావు అన్నారు. నరకమన్నది ఆయనే. అంటే అప్పుడు అతను అన్న మాటలు పత్తి నారాయణరావు గారు సచ్చరిత్రలో రాశారు. ఎంతో గొప్పగా ఉంటాయంటే గురు భక్తి, గురు చింతన, శరణాగతి, ఆర్తి ఎలా ఉంటుందో అందులో బాగా చెప్పారు. ఏమన్నాడంటే కాకా దీక్షిత్ గారు అప్పుడు, మాకు ఉచితానుచితాలు తెలియవు స్వామి బాబా, మీ వాక్య మీ ఆదేశమే మాకు వేదం. ఉచితానుచితాలు మేము తర్కించం, మంచి చెడులు మేము ఆలోచించం, మాకేమీ తెలియదు, మాకు మీ వాక్కు మీ ఆదేశమే మాకు వేదం అన్నాడు. ఆ మాటల్ని చక్కగా చాలా మంచి శైలిలో రాశారు పత్తినారాయణరావు గారు సచ్చరిత్రలో.
అంతే, కత్తి పెట్టేశారు. తర్వాత బాబా అతన్ని మెచ్చుకున్నారు అనేది ఏమీ లేదు అందులో. కానీ అతను ఆయన పెట్టిన పరీక్షలో గెలిచాడనమాట. అది గురువు పెట్టే పరీక్షలు. ముస్లిం అబ్దుల్లాయే నరకన అని చెప్పేసి వెళ్ళిపోయాడు, పైగా ముసలిమే. కానీ అలాంటిది ఈయన బ్రాహ్మడు, విద్యావంతుడు, నరకడానికి సిద్ధపడ్డాడు. అంటే గురువాక్కును పాటించాలి. గురువు ఏం చెప్పినా కళ్ళు మూసుకుని గుడ్డిగా ఆచరించాలి. వీరబ్రహ్మం గారు సిద్ధయ్య గారిని, శిష్యుణ్ణి నడిచి వస్తుంటే దారిలో చచ్చిపోయిన ఒక కుళ్ళిపోయిన కుక్క డొక్కలో వాన కురిసిన నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు తాగమన్నాడు బ్రహ్మంగారు సిద్ధయ్యని. ఆ కుక్క డొక్కలో ఉన్న కుళ్ళిపోయిన నీళ్లు తాగాడు సిద్ధయ్య. తర్వాత అతనికి ఏం జరిగింది, ఏమి లాభం కలిగింది అనేది తర్వాత మన కంటికి కనపడేది కాదు ఆ ఫలితం. గురువు చెప్పింది చేయాలి, ఇచ్చింది పుచ్చుకోవాలి. అలాగే ఈ సాయిబాబా భాగవతంలో, సాయిబాబా భక్తుల్లో ఈ కాకా దీక్షిత్ గారు గురువాక్కుని ఆచరించాడు. అది నిష్ఠా సబూరి. ఆయన అడిగేది, ఆయన చెప్పేది చేయడం. ఆయన మనం కోరింది ఇచ్చేంత వరకు కూడా సహనంతో సంతోషంతో ఎదురు చూడడం నిష్ఠా సబూరి. అలాంటి భాగవతోత్తమంలో కాకా దీక్షిత్ గారు అగ్రగణ్యులు అయ్యారు. వారి వర్ధంతి జూలై 4. అలాగే శ్రీ గురు చరిత్రలోను మరి ఇంకా అనేక మంది అవధూతల చరిత్రలో గురువాక్కును పాటించి గురువు పెట్టే పరీక్షల్లో గెలుపొందిన వాళ్ళ కథలు, లీలలు, గురువు ప్రసాదించిన అనుగ్రహం మనకి ఎంతో స్ఫూర్తినిస్తుంది. అది తెలుసుకోవాలి. కానీ మనం ఏం చేయాలి అయితే ఇప్పుడు మనకి ఆయన లేడు, మనకి మనం ముసలిమాకి నరకాల, మనం కుక్కడొక్కలో నీళ్ళు తాగాల అనేది కాదు ప్రశ్న. మనము ఏం చేయాలి అంటే మనకి గురువు మనకి ఇప్పుడు ఆయన ఎదురుగా లేరు కాబట్టి మనం చేయాల్సింది ఈ ఆయన చరిత్ర, ఆయన చేసిన లీలలు, ఆయన చేసిన మహిమలు, ఆయన యొక్క భాగవతోత్తముల కథలు తెలుసుకోవటం, స్మరించడం, చింతన చేయటం. ఆ చింతన చేయడం వల్ల మనకు ఆటోమేటిక్గా వాళ్ళు పొందినంత గొప్ప జ్ఞానము, భక్తి, పుణ్యము అన్ని ఫలితాలు కూడా కలుగుతాయి, మన అభిష్టాలు తీరుతాయి. మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళకి పెట్టిన పరీక్షలు మనం చేయక్కర్లా, వాళ్ళ చరిత్ర, వాళ్ళ లీలలు తెలుసుకోవాలి, చదువుకోవాలి, అది ఆ చింతన చేయాలి. అది భాగవత చింతన, అదే అవధూత చింతన కూడా అంటే అదే. కాబట్టి ఈ సాయి భాగవతులే కాదు, కృష్ణ భాగవతులు అవనివ్వండి, రామ భాగవతులు అవనివ్వండి.